ये యథా మాం ప్రపద్యంతే భజామ్యహం. మమ ये యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః.
నాకు ఏ ప్రకారంగా మనుజులు శరణాగతి చేస్తారో నేను వారికి ఆ విధంగా ప్రతిస్పందిస్తాను. తెలిసినా తెలియకపోయినా అందరూ నా మార్గాన్ని అనుసరిస్తారు. అర్జున, తనకు శరణాగతి చేసిన వారందరికీ తన అనుగ్రహంతో ప్రతిస్పందిస్తానని ఇక్కడ శ్రీకృష్ణుడు పేర్కొంటున్నాడు. భగవంతుని ఉనికి తిరస్కరించిన వారికి ఆయన కర్మ సిద్ధాంత రూపంలో కలుస్తాడు. వారి హృదయాల్లోనే కూర్చుండి వారి కర్మలు నోట్ చేసుకుంటూ వాటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కానీ ఇలాంటి నాస్తికులు సైతం ఆయన సేవ చేయకుండా తప్పించుకోలేరు. వారు భగవంతుని భౌతిక శక్తిని సేవ చేయాల్సిందే. మాయ ఎన్నో స్వరూపాల్లో వ్యక్తం వ్యక్తమవుతుంది. సంపద, భోగాలు, బంధువులు, కీర్తి మొదలగున్నవి. మాయాశక్తి వారిని కామ, క్రోధ, లోభగుణములతో బంధించి వేస్తుంది. అదే సమయంలో మరొక పక్క ప్రాపంచిక భౌతిక ఆకర్షణల నుండి తమ మనస్సుని పక్కకి మరల్చి భగవంతుడే తమ లక్ష్యం ఆశ్రయంగా బ్రతికే వారి అన్ని అన్ని అవసరాలను తల్లి తన బిడ్డ బాగుబోగులు చూస్తు చూసుకున్నట్లుగా ఆయనే చూసుకుంటాడు. శ్రీకృష్ణుడు భజామి అన్న పదం ఇక్కడ వాడాడు. అంటే సేవ చేయటం. శ్రీకృష్ణుడు ఆయనకు శరణాగతి చేసిన వారి యొక్క అనంతమైన జన్మల సంచిత కర్మలను నాశనం చేస్తాడు. మాయాబంధం నుండి విముక్తి చేస్తాడు. భౌతిక సంసార చీకటి తొలగిస్తాడు. దివ్యానందాన్ని, దివ్య జ్ఞానాన్ని మరియు దివ్య ప్రేమను ప్రసాదిస్తాడు. ఎప్పుడైతే భక్తుడు భగవంతుడిని నిస్వార్థంగా ప్రేమి నిస్వార్థంగా ప్రేమించడం నేర్చుకుంటాడో తాను స్వయంగా వారి ప్రేరణ ప్రేమకు బానిసైపోతాడు. శ్రీరాముడు హనుమంతునితో ఇలా అన్నాడు: ఓ హనుమా, నీవు చేసిన ఒక సేవ యొక్క రుణం తీర్చుకోవటానికే నా జీవితాన్ని నీకు నీకు ఇచ్చేయాలి. నీచే చేయబడిన మిగతా అన్ని భక్తి యుక్తి సేవలకు నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ విధంగా భగవంతుడు తనను శరణ వేడిన అందరినీ అదే విధంగా కాపాడి ఆదుకుంటాడు. భగవంతుడు ఇంతవరకు భగవంతుడు ఇంత పరమ దయాళువు అయినప్పుడు కొందరు అన్యదేవతలను ఎందుకు పూజిస్తారు? తదుపరి శ్లోకంలో వివరిస్తానన్నాడు.
ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.